మిత్రులందరికీ శుభోదయం. మన వన్యప్రాణులకు స్వాగతం. ఎంతో నేర్పుతో నైపుణ్యంతో కట్టే గూడు, గూడు నిర్మాణంలో మునగాడు మన గిజిగాడు. మిత్రులారా, ఈరోజు మనం మన వన్యప్రాణుల నందు గిజిగాడు పక్షి గురించి, గూడు, గూడు నిర్మాణం గురించి ఈ చిత్రం ద్వారా తెలుసుకుందాం. సాధారణంగా పక్షులు గుడ్లు పెట్టడానికి గూళ్ళు కట్టుకుంటాయి. అందులో ప్రత్యేకమైనది గిజిగాడు గూడు. అసలు ఈ గిజిగాడు పక్షి గూడు ఎంత అద్భుతంగా ఉందంటే మాటల్లో వర్ణించలేం. అందంతో పాటు రక్షణ పరంగానే కాకుండా గిజిగాడు గూడు అన్ని విధాలుగా సౌకర్యవంతంగా నిర్మిస్తుంది. అన్ని పక్షి గూళ్ళు మామూలుగా గంప మాదిరి పైన తెరుచుకొని ఉంటుంది. వర్షం వచ్చినా గాలి వచ్చినా పక్షులు పక్షి పిల్లలకు రక్షణ అనేటువంటిది ఉండదు. అలాగే ఇతర ప్రాణుల నుంచి కూడా రక్షణ ఉండదు. కానీ గిజిగాడు గూడు అన్ని విధాల సౌకర్యంగా ఉంటుంది. గిజిగాడు పక్షి గూడు నిర్మించే సమయంలో ముందుగా రక్షణ పరంగా ఉండేందుకు ముళ్ళ చెట్టును ఎంపిక చేసుకుంటుంది. చిన్న చిన్న పుల్లలతో చీల్చిన తృణధాన్యాల ఆకులతో చీల్చిన జమ్ము, తుంగ, రెల్లు కాడలతోనూ తాటి ఈత రెమ్మలను చీల్చి గడ్డిపోచలు పోగు చేసి ముక్కున కరుచుకొని వచ్చి గిజిగాడు గూడు యొక్క నిర్మాణము చెట్టు కొమ్మ చివర గాలివాన నుంచి కింద పడకుండా ఎక్కువ కాలం ఉండే విధంగా సులభంగా దృఢంగా గూడు అల్లిక మొదలు పెడుతుంది. ఇలా పూర్తిగా అల్లిన గూడు బోర్లించిన కూజా ఆకారంలో ఉంటుంది. గూడు లోపలికి వెళ్ళే మార్గం కింది నుంచి ఉంటుంది. దాని లోపల గదులు మెత్తటి పాన్పులు నిర్మిస్తుంది. మగ పక్షులు మాత్రమే గూడును నిర్మిస్తాయి. తమ పిల్లలను కంటికి రెప్పలా ఆడపక్షులు కాపాడుకుంటాయి. పోషణ అంతా కూడా ఆడపక్షులదే. ఈ గిజిగాడు పక్షులు అన్నీ ఒకే చోట చాలా గూళ్ళు నిర్మించుకుంటాయి. ఎందుకంటే ఇతర పక్షుల నుంచి కాపాడుకోవడానికి అన్నీ కలిసికట్టుగా ఒక సమూహంగా ఒకే చోట గూళ్ళు నిర్మించుకుంటాయి. అవి చూడటానికి ఒక సమూహం, ఒక కాలనీలాగా ఉంటాయి. ఏదైనా ఆపద వస్తే అన్నీ కలిసి వెళ్ళిపోతాయి. ఎంత అద్భుతంగా ఉంది కదా ఈ గిజిగాడు గూడు పక్షులు. అంత చిన్న పక్షి ఇంత అద్భుతమైన, అందమైన మరియు చాలా పటిష్టంగా తన గూడును నిర్మిస్తుందంటే ఆశ్చర్యం వేస్తుంది కదా. కానీ ఇది నిజం. మనుషుల్లాగా అవి డ్రాయింగులు వేయవు, ఎలాంటి పనిముట్లు వాడవు. ఏ కంపెనీల నుంచి గూడును సరిపోయే పుల్లలను, రెమ్మలను, పీచును, గడ్డిని తీసుకురావు. అయినా ప్రకృతిలో దొరికేటువంటి సహజ సిద్ధమైన వాటితోనే గూడును నిర్మించి ప్రకృతికి ఎలాంటి నష్టం కలగజేయకుండా తన నైపుణ్యంతో గూడును నిర్మిస్తుంది. ప్రకృతికి కొత్త అందాన్ని సంతరిస్తుంది మన గిజిగాడు గూడు. మిత్రులారా, వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటాను. నేను చాలా రోజులుగా ఈ గిజిగాడు గూడు పక్షిని పరిశీలించి ఆ పక్షులను, ఆ గూటిని నాకు దొరికినటువంటి పరిసర ప్రాంతాలలో ఈ వీడియో తీయటం జరిగింది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ సింబల్పై క్లిక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. బాగుందనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ను మంచి విషయాలు తెలుసుకుంటున్నామనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మన వన్యప్రాణుల నందు మరొక వన్యప్రాణి గురించి తెలుసుకుందాం. అంతవరకు నమస్కారం.